Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో కేవలం 21 లక్షలకే ఈ అపార్ట్మెంట్లో అందమైన 2BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కేవలం 21 లక్షలు మాత్రమే అన్నమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో 2BHK flat అనమాట అండి. సో మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో చూడొచ్చండి, అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్స్ అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 11 కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట అండి. అలాగే బెంజ్ సర్కిల్కి 8 కిలోమీటర్ దూరంలో వస్తుంది ఈ ప్రాపర్టీ అనేది. రామవరప్పాడు రింగ్ కూడా మనకి సుమారుగా 2.5 కిలోమీటర్ దూరంలో నిడమనూరు విలేజ్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో దీనికి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో ఈ అపార్ట్మెంట్లో థర్డ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. అన్డివైడెడ్ షేర్ కింద 29 గజాల .65 ఇస్తున్నారనమాట అండి. అంటే 30 గజాలు అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. SFT పరంగా కూడా మనకి సుమారుగా 850 SFT పైన వస్తుంది అనమాట అండి. సో ఇక్కడ చూడొచ్చు మీరు, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. చుట్టూ కూడా మనకి వెంటిలేషన్ పరంగా కూడా బాగుంటుందండి. ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి కూడా సుమారుగా ఒక 6 to 8 years అవుతుందన్నమాట. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. అలానే ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో ఇక్కడ చూడొచ్చు ఎంట్రన్స్, ఇక్కడ మనకి మస్కిటో నెట్ డోర్ అనేది ఇచ్చారు. అలానే సింహదారం అనేది టేకుడ్ సింహదారం అనేది ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ మనం ప్రస్తుతానికి లోపల వీడియో అనేది లేదనమాట, విండోలో నుంచి అయితే చూడొచ్చు. ఎంట్రన్స్ హాల్ అనమాట అండి. కబోర్డ్ వర్క్ కూడా చేయించారనమాట. అలానే హాల్ పక్కనే మనకి 2 బెడ్రూమ్స్ అనేవి ఇచ్చారు. దాంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఉన్నాయన్నమాట అండి. కిచెన్ స్పేస్ కానీ హాల్ స్పేస్, బెడ్రూమ్ స్పేస్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం 21 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్లో రేట్ అనేది పెరిగిద్ది అనమాట అండి, కాంపిటీషన్ బట్టి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే డీటెయిల్స్ అనేవి మీకు క్లారిటీగా తెలియజేస్తాం అనమాట. ఎవరు కూడా మిస్ చేయమాకండి. బ్యాంక్ ఆప్షన్ ఏమని చాలా తక్కువ ఉంది. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.